మనం ఈ వీడియోలో 2023లో top selling cars చూడబోతున్నాం. యాక్చువల్లీ నేను ఈ వీడియో ఎప్పుడో చేయాల్సిందే, నా పర్సనల్ వర్క్ వల్ల ఈ వీడియో చేయడం డిలే అయింది. వీడియో స్టార్ట్ చేద్దామా? హలో my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు vaahanism. 2023 top selling 30 కార్స్లో 30th position, 30వ పొజిషన్ వస్తున్న car Hyundai Exter. ఈ మినీ SUV 2023 ఇయర్లో మొత్తం 47,013, 47,013 units sales చేయడం జరిగింది. ఈ car లాంచ్ అయిన జూలై 10, 2023లోనే. సో ఈ car లాంచ్ అయ్యి 6 మంత్స్ కూడా కాలేదు. 6 మంత్స్ కాకుండా ఇంత సేల్స్ ఫిగర్ తెచ్చుకుంది ఈ car. సో మంచి సేల్స్ ఫిగర్ ఇది జనరేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఈ మినీ ఎస్యూవీ పెట్రోల్ మరియు సిఎన్జి రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉన్నాయి. 83% పెట్రోల్లో సేల్స్ అయింది, 17% సిఎన్జిలో సేల్స్ కావడం జరిగింది. 29 పొజిషన్, 29th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక Baleno rebadge version Toyota Glanza. ఈ ప్రీమియం హ్యాచ్ బ్యాక్ 2023లో మొత్తం 50,537, 50,537 unit sales చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 52% మంచి సేల్స్ గ్రోత్ చూపించింది. ఈ car మొత్తం రెండు ఫ్యూల్ ఆప్షన్లు పెట్రోల్ మరియు సిఎన్జిలో అవైలబుల్ ఉంది. మొత్తం అమ్మిన యూనిట్స్లో 89% పెట్రోల్ సేల్స్ కావడం జరిగింది, సిఎన్జిలో 11% సేల్స్ కావడం జరిగింది. 28 పొజిషన్, 28th పొజిషన్లో వస్తున్న car Hyundai Aura. 2023లో మొత్తం 53,695, 53,695 units sales చేయడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 14% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది ఈ car. ఈ car రెండు ఫ్యూల్ ఆప్షన్స్లో అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు సిఎన్జిలో. ఈ ఎంట్రీ లెవెల్ సిడాన్ పెట్రోల్ వర్షన్లో 22% సేల్స్ అయింది, సిఎన్జిలో 78% సేల్స్ అయింది. 27వ పొజిషన్, 27th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక sub compact SUV Mahindra XUV 300. ఈ car 2023 ఇయర్లో మొత్తం 59,315, 59,315 unit sales చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 2% దీని సేల్స్ తగ్గింది. ఈ ఎస్యూవి పెట్రోల్ మరియు డీజిల్ వర్షన్లో 50-50%లో సేల్స్ కావడం జరిగింది. 26వ పొజిషన్, 26th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక రియల్ ఎస్యూవి Mahindra థార్. 2023లో మొత్తం 61,748, 61,748 unit sales చేయడం జరిగింది. ఈ ఎస్యూవి 2022 ఇయర్తో పోలిస్తే 33% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. డీజిల్ వర్షన్లో 81% మరియు పెట్రోల్ వర్షన్లో 19% సేల్స్ కావడం జరిగింది. 25వ పొజిషన్, 25th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక ఎంయూవి Kia Carens. 2023లో మొత్తం 68,000, exactly 68,000 unit sales కావడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 8% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. పెట్రోల్లో 61%, డీజిల్లో 39% సేల్స్ కావడం జరిగింది. 24 పొజిషన్, 24th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక ప్రీమియం హ్యాచ్ బ్యాక్ tata Altroz. 2023లో మొత్తం 68,166, 68,166 unit sales చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 16% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. పెట్రోల్లో 63%, సిఎన్జిలో 27%, డీజిల్లో 9% సేల్స్ కావడం జరిగింది.
23 పొజిషన్, 23rd పొజిషన్లో వస్తున్న car ఇది ఒక SUV Mahindra XUV 700. 2023లో మొత్తం 74,434, 74,434 unit sales చేయడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 14% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. పెట్రోల్లో 28%, డీజిల్లో 72% సేల్స్ కావడం జరిగింది ఈ ఎస్యూవి. 22 పొజిషన్, 22nd పొజిషన్లో వస్తున్న car ఇది ఒక premium hatchback Hyundai i20. 2023లో మొత్తం 76,687, 76,687 unit sales చేయడం జరిగింది. 2022తో పోలిస్తే 1% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. పెట్రోల్లో 99%, డీజిల్లో 1% సేల్స్ కావడం జరిగింది ఈ ప్రీమియం హ్యాచ్ బ్యాక్. ఇయర్ 2023లోనే డీజిల్ వర్షన్ ఆల్రెడీ డిస్కంటిన్యూ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి కేవలం పెట్రోల్ వర్షన్లోనే అవైలబుల్ ఉంది Hyundai i20. 21 position, 21st పొజిషన్లో వస్తున్న car ఈ sub compact SUV Kia Sonet. 2023లో మొత్తం 79,776, 79,776 unit sales చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 8% దీని సేల్స్ తగ్గింది. పెట్రోల్లో 75%, డీజిల్లో 25% సేల్స్ చేయడం జరిగింది ఈ సబ్ కాంపాక్ట్ ఎస్యూవి. 20వ పొజిషన్, 28th పొజిషన్లో వస్తున్న car Hyundai Grand i10 Nios. 2023లో మొత్తం 81,617, 81,617 unit sales చేయడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 23% సేల్స్ తగ్గింది ఈ హ్యాచ్ బ్యాక్. మొత్తం అమ్మిన యూనిట్స్లో పెట్రోల్లో 84%, సిఎన్జిలో 16% సేల్స్ కావడం జరిగింది. Hyundai Grand i10 Nios CNG version పైన ఆల్రెడీ నేను సపరేట్ డీటెయిల్ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన, ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆ వీడియో కూడా చూడండి. 19వ పొజిషన్, 19th పొజిషన్లో వస్తున్న car Toyota Innova. 2023లో మొత్తం 84,073, 84,073 unit sales కావడం జరిగింది. మీకు చెప్పిన ఫిగర్ ఇన్నోవా క్రిస్టా మరియు Innova Hycross combine sales figure. ఈ car ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 18.92 ల్యాక్స్ నుంచి 30.68 ల్యాక్స్ వరకు ఉంది. ఇంత హై కాస్ట్ అయిన car కూడా ఇంత సేల్స్ ఫిగర్ జనరేట్ చేయడం అంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. Toyota ఇన్నోవా రేంజ్ ఏ లెవెల్ ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. 2022తో పోలిస్తే 49% మంచి సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ ఎంయూ టోటల్లీ మూడు ఫ్యూల్ ఆప్షన్స్లో అవైలబుల్ ఉంది, పెట్రోల్, డీజిల్ మరియు హైబ్రిడ్. పెట్రోల్ 9%, డీజిల్లో 45%, హైబ్రిడ్లో 46%లో సేల్స్ కావడం జరిగింది. 18 పొజిషన్, 18th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక hatchback Tata Tiago. Year 2023లో మొత్తం 89,524, 89,524 unit sales అయ్యింది. ఇయర్ 2022తో పోలిస్తే 33% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ హ్యాచ్ బ్యాక్ పెట్రోల్లో 48%, సిఎన్జిలో 13%, ఎలక్ట్రిక్లో 39%లో సేల్స్ కావడం జరిగింది. 17వ పొజిషన్, 17th పొజిషన్లో వస్తున్న car Maruti Suzuki Fronx. 2023 ఇయర్లో మొత్తం 94,393, 94,393 unit sales అయింది. ఈ మినీ ఎస్యూవి రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు సిఎన్జిలో. పెట్రోల్ 89%, సిఎన్జిలో 11% సేల్స్ కావడం జరిగింది. 16వ పొజిషన్, 16th పొజిషన్లో వస్తున్న car ఇది compact SUV Kia Seltos. Year 2023లో మొత్తం 1,04,891, 1,04,891 unit sales అయింది. ఇయర్ 2022తో పోలిస్తే 3% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది.
15వ పొజిషన్, 15th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక దేశీ ఎస్యూవి Mahindra బొలెరో. 2023లో మొత్తం 1,08,319, 1,08,319 unit sales కావడం జరిగింది. 2022తో పోల్స్తే 15% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ ఎస్యూవి కేవలం డీజిల్ వర్షన్లోనే ఉంది. 14వ పొజిషన్, 14th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక sub compact SUV Maruti Suzuki Grand Vitara. Year 2023లో మొత్తం 1,13,387, 1,13,387 unit sales అయింది. ఇయర్ 2022తో పోలిస్తే అత్యంత సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించిన car ఇదే. ఏకంగా 389% ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ ఎస్యూవి మొత్తం త్రీ ఫ్యూల్ ఆప్షన్స్లో అవైలబుల్ ఉంది: పెట్రోల్, సిఎన్జి, హైబ్రిడ్. పెట్రోల్లో 77%, సిఎన్జిలో 12%, హైబ్రిడ్లో 11%లో సేల్స్ కావడం జరిగింది. 13వ పొజిషన్, 13th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక డాడీ ఆఫ్ ఆల్ ఎస్యూవి అంటారు, Mahindra స్కార్పియో. ఇయర్ 2023లో మొత్తం 1,21,420, 1,21,420 unit sales కావడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 89% మంచి సేల్స్ గ్రోత్ చూపించింది. ఈ ఎస్యూవి రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు డీజిల్లో. పెట్రోల్లో 5%, డీజిల్లో 95%లో సేల్స్ కావడం జరిగింది. 12వ పొజిషన్, 12th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక లెజెండరీ హ్యాచ్ బ్యాక్ అని చెప్పుకోవచ్చు. Entry level hatchback Maruti Suzuki Alto. Year 2023లో మొత్తం 1,27,169, 1,27,169 unit sales కావడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 22% దీని సేల్స్ తగ్గింది. ప్రతి నెలలో top 10 పొజిషన్లో ఖచ్చితంగా ఉండే ఆల్టో గత కొన్ని నెలల నుంచి చూస్తే top 10 పొజిషన్లో కూడా దక్కించుకోలేకపోతుంది. గతంతో పోలిస్తే ఈ ఎంట్రీ లెవెల్ సేల్స్ చాలా తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈ హ్యాచ్ బ్యాక్ రెండు ఫ్యూల్ ఆప్షన్లు వస్తుంది, పెట్రోల్ మరియు సిఎన్జిలో. పెట్రోల్లో 96%, సిఎన్జిలో 4%లో సేల్స్ కావడం జరిగింది. 11వ పొజిషన్, 11th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక sub compact SUV Hyundai Venue. Year 2023లో మొత్తం 1,29,278, 1,29,278 unit sales కావడం జరిగింది. ఇయర్ 2022తో పోల్స్తే 7% సేల్స్ ఇంప్రూవ్ అయింది. ఈ car రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు డీజిల్లో. పెట్రోల్ 81%, డీజిల్లో 19% సేల్స్ కావడం జరిగింది. 10వ పొజిషన్, 10th పొజిషన్లో వస్తున్న car Maruti Suzuki Ertiga. 2023లో మొత్తం 1,29,968, 1,29,968 unit sales కావడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 3% సేల్స్ తగ్గింది. ఈ ఎంయూవి వచ్చేసి రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, సిఎన్జి మరియు పెట్రోల్లో. సిఎన్జిలో 62%, పెట్రోల్ 38%లో సేల్స్ కావడం జరిగింది. 9వ పొజిషన్, 9th పొజిషన్లో వస్తున్న car ఇది ఒక వ్యాన్ Maruti Suzuki Eeco. 2023లో మొత్తం 1,36,010, 1,36,010 unit sales కావడం జరిగింది.
ఇయర్ 2022తో పోలిస్తే 9% సేల్స్ ఇంప్రూవ్మెంట్ అయింది. ఈ వ్యాన్ రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు సిఎన్జిలో. పెట్రోల్లో 64%, సిఎన్జిలో 36%లో సేల్స్ కావడం జరిగింది. ఎనిమిదో పొజిషన్, ఎయిత్ పొజిషన్లో వస్తున్న car, ఇది ఒక mini SUV Tata Punch. Year 2023లో మొత్తం 1,50,182, 1,50,182 unit sales కావడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 16% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ మినీ ఎస్యూవి టోటలీ రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, సిఎన్జి మరియు పెట్రోల్లో. సిఎన్జిలో 20%, పెట్రోల్లో 80%లో సేల్స్ కావడం జరిగింది. ఏడో పొజిషన్, సెవెంత్ పొజిషన్లో వస్తున్న car, ఇది ఒక compact SUV Hyundai Creta. Year 2023లో మొత్తం 1,57,311, 1,57,311 unit sales కావడం జరిగింది. 2022తో పోలిస్తే 12% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ ఎస్యూవి రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు డీజిల్లో. పెట్రోల్లో 58%, డీజిల్లో 42%లో సేల్స్ కావడం జరిగింది. ఆరో పొజిషన్, సిక్స్త్ పొజిషన్లో వస్తున్న car, ఇది అత్యంత అమ్ముడవుతున్న sedan Maruti Suzuki Dzire. Year 2023లో మొత్తం 1,57,522, 1,57,522 unit sales అయింది. ఇయర్ 2022తో పోలిస్తే 1% మాత్రమే సేల్స్ తగ్గింది. ఈ సిడాన్ రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, సిఎన్జి మరియు పెట్రోల్లో. సిఎన్జిలో 38%, పెట్రోల్లో 62%లో సేల్స్ కావడం జరిగింది. ఐదో పొజిషన్, ఫిఫ్త్ పొజిషన్లో వస్తున్న car, ఇది ఒక sub compact SUV Tata Nexon. Year 2023లో మొత్తం 1,70,311, 1,70,311 unit sales కావడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 1% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ ఎస్యూవి మొత్తం మూడు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్, డీజిల్ మరియు ఎలక్ట్రిక్లో. పెట్రోల్లో 72%, డీజిల్లో 16%, ఎలక్ట్రిక్లో 12%లో సేల్స్ కావడం జరిగింది. నాలుగో పొజిషన్, ఫోర్త్ పొజిషన్లో వస్తున్న car, ఇది కూడా sub compact SUV Maruti Suzuki Brezza. Year 2023లో మొత్తం 1,70,588, 1,70,588 unit sales అయింది. ఇయర్ 2022తో పోలిస్తే 31% సేల్స్ మంచి ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ సబ్ కాంపాక్ట్ ఎస్యూవి మొత్తం రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు సిఎన్జిలో. పెట్రోల్ 81%, సిఎన్జిలో 19%లో సేల్స్ కావడం జరిగింది. మూడో పొజిషన్, థర్డ్ పొజిషన్లో వస్తున్న car, ఇది ఒక premium hatchback Maruti Suzuki Baleno. Year 2023లో మొత్తం 1,93,989, 1,93,989 unit sales కావడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 4% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ హ్యాచ్ బ్యాక్ రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు సిఎన్జిలో. పెట్రోల్ 89%, సిఎన్జిలో 11% సేల్స్ అయింది. రెండో పొజిషన్, సెకండ్ పొజిషన్లో వస్తున్న car, ఇది ఒక hatchback Maruti Suzuki WagonR. Year 2023లో మొత్తం 2,01,301, 2,01,301 unit sales కావడం జరిగింది. ఇయర్ 2022తో పోలిస్తే 7% సేల్స్ తగ్గింది. ఈ హ్యాచ్ బ్యాక్ రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు సిఎన్జిలో.
పెట్రోల్లో 55%, సిఎన్జిలో 45%లో సేల్స్ అయింది. 2023లో అత్యంత అమ్ముడైన car, number 1 position, first పొజిషన్లో దక్కించున్న car వచ్చేసి Maruti Suzuki Swift. Year 2023లో మొత్తం 2,03,469, 2,03,469 unit sales అయింది. ఇయర్ 2022తో పోల్చి 15% సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ car రెండు ఫ్యూల్ ఆప్షన్లు అవైలబుల్ ఉంది, పెట్రోల్ మరియు సిఎన్జిలో. పెట్రోల్లో 88%, సిఎన్జిలో 12%లో సేల్స్ అయింది. చూసారా 2023లో top selling car list. ఈ వీడియోకి ఎంత వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.